బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూతురుగా తాను తెలుగుదేశం పార్టీ నంద్యాల ఎంపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నందికొట్కూరు నియోజకవర్గం పారుమంచాల గ్రామంలో గ్రామ పెద్దలు, వైఎస్ఆర్సీపీ నాయకులు కరుణాకర్ రెడ్డి నాయకత్వంలో రెండు వందల కుటుంబాల కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు.
ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తాను రాజకీయాల్లోకి వచ్చానని డాక్టర్ శబరి తెలిపారు. నందికొట్కూరు నియోజకవర్గంలో తన తండ్రి బైరెడ్డి రాజశేఖరరెడ్డి ఎమ్మెల్యేగా చేసిన అభివృద్ధి పనులు శాశ్వతంగా నిలిచిపోయాయని ప్రజలకు వివరించారు. అప్పట్లో నిర్మించిన సిమెంట్ రోడ్లు, బిల్డింగ్లు కనిపిస్తున్నాయని, అప్పట్లో ఇచ్చిన ఇళ్ల స్థలాలు, పట్టాలు మాత్రమే ఇప్పటికీ శాశ్వతంగా నిలిచిపోయాయని బైరెడ్డి శబరి వివరించారు. ఇంకా తాను ఈ కాలం పరిస్థితులకు అనుగుణంగా ప్రజలకు ఏ ఏ పథకాలు అభివృద్ధి అవసరమో వాటిని అమలు చేయించేందుకు కృషి చేస్తామని అన్నారు. అందువల్ల తనను ఎంపీ అభ్యర్థిగా, నందికొట్కూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని బైరెడ్డి శబరి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కొత్తగా పార్టీలోకి వైసీపీలోకి చెంచురెడ్డి, శేఖర్ రెడ్డి, రమణారెడ్డి, ఎల్లయ్య, బాల వెంకటరమణ, పుల్లయ్య, నన్నసావు, మౌలాలి, రాముడు, వడ్డె వెంకటేశ్వర్లు మరియు వారి కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తెలుగుదేశం పార్టీలోకి చేరారు.
అన్న మీరు కొద్దిగా వెనక్కి జరగండి అన్న.
బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, బైరెడ్డి శబరమ్మ గారి నాయకత్వం, బైరెడ్డి శబరమ్మ గారి నాయకత్వం.
అన్న మీరు కొద్దిగా వెనక్కి జరగండి, బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు. పట్టిద్దాం కర్ణాటక.
అన్న కొద్దిగా ముందుకు రానా అన్న, నువ్వు ముందుకు రానా, కరెక్ట్.
మీరు ఇట్లా రండి, అయిపోయిన వాళ్ళు ఇట్లా ఒక్కొక్కరిని పంపించండి, అట్లే వేసి పంపిస్తారు.
ఏమన్నా నువ్వు సంసారము పో ముందరుకో, నేను చెప్తా పో, పో పారా.